वो एक्शन सबको बुदचाले वो जो राय के पर वो जो पर वैद्य पर जय हिंद सब का जय हिंद एक्शन सबको बुदचाले वही सबको एक्शन सबको बुदचाले और वो वो तो प्रारंभ कर रहा है ये तो है अभी से नहीं रख देना वो अभी सुन लो सब सब فتا <laughs>

ఈ రోజు మనకు పాల మంచ కలెక్టరేట్ లో కూడా మన ఐలమ్మ వద్దంతే జరుగుతున్నా అక్కడికి అధికారిక ఆహ్వానం ఉన్నా మన అసోరాపేటలో మన జనాభా సుమారు నాలుగు వందల మంది ఒక భారీ ర్యాలీతో రజకుల ఐక్యత నిజంగా ఐలమ్మ వారసుల్లాగా ఆమెకి ఘన నివాళులు అర్పించడం కోసం మీరందరం మేము ఉంటున్నామని అనగానే అక్కడ కార్యక్రమాన్ని వదిలేసుకొని మనం ఈ కార్యక్రమం రావడం జరిగింది అంటే ఎక్కడ ఐలమ్మని పూజించబడతో అక్కడ రజకులు చాలా ఆరోగ్యంగా రక్షణ విధంగా ఉంటారు తెలుసుకోవాలా ఐలమ్మ నూట ముప్పై జయంతి అంటే ఐలమ్మ ఇప్పటికీ పుట్టి నూట ముప్పై సంవత్సరాలు అయింది అని అర్థం మరి ఆమె తొంభై సంవత్సరాలు బతుకున్నది మరి ఈ బతుకున్నంత కాలం ఏం చేసింది అనేది ముందు ఐలమ్మ గురించి మీకు ఒక రెండు నిమిషాలు తెలియాల ఐలమ్మ ఒక మూడు శ్లోకాలు తీసుకుంది రజకులకి భూమి కావాలన్నది భూమి భూమి కావాలన్నది రజకాల ఐలమ్మ ఏం కావాలన్నది భూమి కావాలన్నది గుర్తి కావాలన్నది భూమి కావాలి గుర్తి కావాలి అంటే మనం ఏం పని చేస్తామో ఆ పనికి తగ్గ వేతనం తీసుకోవాలని చెప్పేసి చెప్పింది ఎట్టి చాకిరి విముక్తి కావాలన్నది అయిలమ్మ ఏం చెప్పింది భూమి కావాలి గుర్తి కావాలి ఎట్టి చాకిరి విముక్తి కావాలి ఎట్టి చాకిరి అంటే మనం ఐదు రూపాయలకు పట్టి స్త్రీ చేసి వాళ్ళకి ఇవ్వటం కాదు దాన్ని ఐదు వందల దాకా పెంచి ఆర్థిక వనరులు పెంచుకొని మన కుటుంబంలో ఉన్న పిల్లల్ని ఆర్థికంగా బుడపరిచేటప్పుడు చేసి విద్యావంతులు చేసి ఏబిసిడి వర్గీకరణ చేపించి రాజకీయాల్లో కూడా మన పిల్లల్ని రాజకీయంగా పైకి తీసుకెళ్లాలని చెప్పిన మహానత వ్యక్తి మరి వాళ్ళ మన పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు అనేది మనం ఆలోచించాలా మనకు రావాల్సిన అన్నింటిలో వస్తుందా లేదా అనేది తెలుసుకోవాలి మరి ఈ తొంభై ఏళ్ళ పోరాటంలో ఆమె తొంభై సంవత్సరాల క్రితమే తెలంగాణ సహజ పోరాటం ఎత్తుకుంది భూమి కోసం వృత్తి కోసం వ్యక్తి చాకర విముక్తి కోసం అంటే ఇప్పుడుగా తెలంగాణ ఉద్యమాన్ని ఆమె నలభై ఐదేళ్ల క్రితమే సృష్టించింది ఆమె సృష్టిలో భాగంగానే ఆమె భూ పోరాటం చేస్తే ఆ పోరాటంలో అమరులు నాలుగు వేల మంది అయ్యారు నాలుగు వేల మంది అయితే భూమి ఎంత పెంచబడి పది లక్షల ఎకరం పంచబడింది ఎంత పంచబడింది పది లక్షల ఎకరం పంచబడింది అదే ఇప్పుడున్న తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చెప్పారు నీళ్ళు వస్తాయి నిధులు వస్తాయి నియమాకాలు వస్తాయని చెప్పి ఆయన కూడా ఒక ఉద్యమం చేసుకొని సుదీర్ఘంగా పంతొమ్మిది సంవత్సరాలు పోరాటం చేసింది మరి ఆ పోరాటంలో రజకులకి ఏం వచ్చిందంటే నీళ్ళు రాలేదు నిధులు రాలేదు నియామకాలు రాలేదు ప్రభుత్వ పథకాలు కూడా జీరోనే చూపించినాయి ఆయాంలో రెండు వందల యాభై కోట్లు రజగులతో లక్ష ఉపాధి కోసం ఇస్తామన్నారు ఒక్క కూడా ఖర్చు పెట్టలేదు అదే లక్ష రూపాయల పథకం తీసుకొచ్చారు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పద వేల మంది మన అందులో మూడు వందల మందికే వచ్చినాయి అంటే ఇంకా చాలా మందికి మన అరువులో ఉంది రాలేదు అంటే మన పథకాలు మనకు ప్రభుత్వాలు ఆ తెలంగాణ సహాయ పోరాటం తర్వాత తెలంగాణ పోరాటం వచ్చినాక రజకుల బట్ జీవితాల్లో మార్పు రాలేదు అదే విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక చెప్పారు మీరు పరిపాలనకు వస్తే రజకులకి అనేక రకాల హామీలు ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రజలందరూ కలిసి మీరు సొసైటీలు ఏర్పాటు చేసుకోండి ఒక్క సొసైటీకి పదిహేను మంది ఉంటే ముప్పై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఇప్పటికే సంవత్సరం రెండు మంది అవుతుంది కానీ మనకు ముప్పై లక్షల రూపాయలు ఈ పదిహేను మందికి వచ్చే దోకలు లేదు అదే విధంగా ఒక వ్యక్తి ఇండివిజువల్ గా దరఖాస్తు చేసుకోండి ఒక వ్యక్తి ఇండివిజువల్ గా దరఖాస్తు చేసుకోండి మీకు పది లక్షల రూపాయలు రుణం ఇస్తామన్నారు ఇప్పటికే ఆ రుణాలు రాలేదు రేవంత్ రెడ్డి నేను ఈ వేదిక మీద చెప్పేది ఒకటే రజకన్న మోసం చేస్తే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసి ఆ విధంగానే మూల గుర్తుంది రేపు నువ్వు కూడా అదే పరిస్థితి వస్తున్నాయని తెలియజేస్తున్నాం ఈ ప్రాంతంలో రజకులు చాలా మంది ఇల్లు లేక నివాసం లేక భూమి లేక అనేక రకాల బాధలతో ఉన్నారు మరి వీళ్ళందరికీ ఇంద్రమ్మ ఇళ్ళ మొదటి ప్రాధాన్యత కల్పించాలి లేకపోతే రాష్ట్రవేత్త భారీ ఎత్తు ఆనందంగా చేస్తాం అదే విధంగా రజకోలు చేసుకుని ఈ ఉచిత మీటర్ల విద్యుత్ కనెక్షన్ మీద అనేక రకాల బాకీలు మీరు తప్పకుండా ప్రభుత్వానికి అడ్గట్టారు ఇప్పుడు అది ఉన్నత అధికారులు ఈ బిల్లులు కట్ చేస్తామని చెప్తున్నారు ఒక్కళ్ళు కినుక మా మా కనెక్షన్ కనెక్షన్ కట్ చేస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఆందోళన మారి రజకీయ ఉద్యమం లేదు పరిస్థితి పడుతుంది కావున మీరు వెంటనే ఈ ఉచిత విద్యుత్ కు సంబంధించిన బకాయిలు మీరు ప్రభుత్వానికి చెల్లించాలని చెప్పేసి ఈ విధంగా ఈ వేదిక మీద తెలియజేస్తున్నాం అదే విధంగా మా రజకులు చాలా కాలం నుంచి తరాల నుంచి విస్తరీ చేస్తున్నారు నుంచి విస్తరీ చేయటం వల్ల కాళ్ళు వాసి చీవును బట్టి వాళ్ళకి అనేక రకాల రుగ్మత రోగాలు వచ్చి మా జబ్బులు పడి నుంచున్నీ యాభై సంవత్సరాలు లేబే ముసలివాడైపోయి ఉంటుండే మేము సొసైటీ చేసేది సేవ కాబట్టి మా రజకులు అందరికీ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ పని ఎందుకాలి ఎందుకంటే ఇస్తున్న యాభై సంవత్సరాల పెన్షన్ అదే విధంగా మా సాలిగా ఇస్తున్నావు ఇతర సామాజిక వర్గాలు చాలా మందికి మీరు పెన్షన్ యాభై సంవత్సరం ఉందిన వాళ్ళకి ఇస్తున్నారు అందుకే గౌరవ సహకరులకి నేతన్న సహదరులకి ఇస్తున్నట్టు ఆ పెన్షన్ విధానాన్ని మా రజులు కూడా ఇచ్చేటట్లు ఖరారు చేయాలని చెప్పేసి ఈ వేదిక మీరు తయారు చేస్తున్నాం అదే కాదు ఈ విధంగా ఇవాళ భారతదేశంలోనే అత్యంత వెనుకబడ వర్గం ఏదైనా ఉందంటే రజకులే ఉచిత సాయ చేసేది ఎవరైనా ఉన్నారంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రజకల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి దౌర్జన్యాలు జరుగుతున్నాయి మా ఆడపిల్లలు ఇళ్ళకి వెళ్ళి బట్టలు ఇదిగినవ్వాలంటే వాళ్ళకి రక్షణ లేకుండా పోయింది వాళ్ళు ఏది ఏం చేసినా అవమాన వాళ్ళకి దిక్కు లేదని చెప్పేసి ఈ సమాజం ఆలోచిస్తుంది అదే విధంగా ఎస్సీ ఎస్టీ ఎస్ఎస్సీ చట్టాలు ఎలా ఉన్నాయో రజకులు కూడా రక్షణ చట్టం కల్పించి వాళ్ళ మా గౌ ఆత్మ కాపాడేటప్పుడు మీరు అసెంబ్లీలో ఉన్న నూట పదిహేను మంది ఎమ్మెల్యేలతో తీర్మానం చేయొచ్చి ఇది డబ్బులతో అల్లేదు కాదు రేపు రానున్న కాలంలో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఎంపీటీసీ ఇట్లాంటి ఎంపీటీసీ ఎలక్షన్లలో మా ప్రజకుల రాష్ట్ర వ్యాప్త ఓట్లు మీకు కావాలంటే ప్రజలకు రక్షణ చట్టం కల్పించాలా రజకులకు రక్షణ చట్టం ఇస్తామని చెప్పి మీరు తీర్మానం చేయకపోతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న వేదికలు మొత్తం మేము ఓట్లేమని చెప్పి ఓట్లు బహిష్కరిస్తామని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు రజకులు చాలా చులకలు చూస్తున్నారు ఒక రాజకీయ వేదిక మీద మేము అడగాలంటే మాకు వార్డు మెంబర్ కాని జెడ్పీడీసీ కాని ఎంపీడీసీ గాని ఏ పేదవులైనా బీసీ వర్గానికి అంటే మొదటి ప్రాధాన్యత మాకంటే అగ్ర కులాలైన మెజార్టీ కులాలకే మాకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తున్నారు తప్ప రోజుకున్న వార్డు మెంబర్ చేయాలని రోజుకున్న జడ్పీడీసీ చేయాలని రోజుకున్న ఎంపీడీసీ చేయాలని చెప్పేసి ఏ రాజకీయ పార్టీలు లేదు రాజకీయ నాయకుల ఈ వేదిక మీద చెప్తున్నాం ఈ ఏడు నుంచే రేపు ఒక రాజకీయ పార్టీలలో మాకు కూడా రాజకీయ వాటా మా జనాభా వాటా ప్రకారం కేటాయించాలి అదే విధంగా ప్రభుత్వానికి కోరేది ఒకటే రాజకీయంగా ఏబిసిడి వర్గీకరణ జరపాలి అందులో బీసీ కోట కింద ప్రజలకు రక్షణ కల్పించే వాటా కల్పించాలని అదే విధంగా రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఈ అవకాశం ఇచ్చిన ఈ అశ్వరాపేట రజకులందరికీ ధన్యవాదాలు